సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సారీ అండి డాక్టర్ నారాయణ గారు నేను డాక్టర్ నేనే నమ్మను సభకు నమస్కారం రాసైడ్ గారిని కావడానికి ఒకసారి నేను వెళితే ఆయన ఆ డ్రస్లో ఉంటాడు ఇప్పుడు పంచకట్టు నేను ఇప్పుడు వచ్చాను ఇదే ఇదే తెలుసుపోయా నన్ను చూడగానే ఏంటి మా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ లాగా ఉన్నావు అన్నాడు అవును నువ్వు అవుట్ డేటెడ్ నేను మోడర్న్ అన్నాను అంటే అనంతం నవ్వాడు నీది అవుట్ డేటెడ్ అవి ఇప్పుడు మోడర్న్ అని చెప్పేసాను ఎదురుగా ఎదురుగా అతన్ని ఆట పట్టించినా కూడా నవ్వుకుంటాడు తప్ప మించి ఉండదు నేను ఒకటి రెండు విషయాలు మాకు చెప్పాలి ఇక్కడ నాకు రామకృష్ణ చెప్పాడు ఆయన గురించి దానికి పూర్వం రెడ్డి నాలుగు దఫాలు కడప పార్లమెంట్ సభ్యుడికి గెలిచాడు స్వాతంత్ర సమరయోధుడు ఆయన కడప గాంధీ అంటారు ఆయన్ని ఆయన ఎప్పుడు పోటీ చేసినా రాజారెడ్డి గారు పులివందల నుంచి ఒక జీపు దానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసేవాడు అంటే పార్టీకి అంత సన్నిహితమైనటువంటి కుటుంబం అది తర్వాత రాసేగిడి గారిని రాజకీయ నాయకుడిగా చూడాలని చెప్పేసి ఆయన కోరిక డాక్టర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ కట్టించాడు నువ్వు డాక్టర్గా ఉండు అంటే రూపాయి పేషెంట్ తెచ్చి తీసుకోవడం ఆయన నెలకు అప్పుడే ఇరవై ఐదు వేల రూపాయలు దీనికి సబ్సిడీ ఇచ్చేవాడు హాస్పిటల్కి నాకంటే అంటే రాసగిడి గారికి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సోమిరెడ్డి లింగమూర్తి వీళ్ళిద్దరూ బాగా వీళ్ళు ముగ్గురు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు నేను పోయినప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేశారు మేమంతా ఒకే గ్రూప్ వాళ్ళు ఏజ్ గ్రూప్ ఇప్పుడు ఆయన ఇప్పుడు జూలైలో పుట్టాడు నేను డిసెంబర్లో పుట్టాను రాజకీయాల నేను చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా సమకాలికలే ఏజ్ రీత్యా అప్పటి నుంచి పరిచయం ఉంది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాలాంధ్ర సంబంధించిన మేము అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే నేను ఫస్ట్ చదివిందే విశాలాంధ్ర విశాలంధ్ర తర్వాత మిగతా తను చదివాను నేను అంటే కమ్యూనిస్ట్ పార్టీ నాకు అంత భక్తి విశ్వాసం చెప్పేసి చెప్పుకున్నాడు చెప్పడం కాదు ఆచరణలో నిరూపించాడు కూడా దీంతో దీంతోపాటు చెప్పాల్సిందంటే మీకు ఒక కార్పొరేట్ అర్థం చెప్పింది ఏంటంటే రాజశేఖర్ రెడ్డి మాలాంటి వాళ్ళకి ఏదైనా బాధ కలిగినా నష్టం వచ్చినా కల్పిస్తే పిలిచి ఏదో ఇబ్బంది వచ్చినా నీకు ఎట్లా ఉన్నావు అని అడిగి ఏదో సహాయం కావాలని అడిగేవాడు అంటే కొన్ని కొన్ని సహాయం చేయలేరు మాట శాంతి పని చేయని సాధ్యం కాదు అటు అడిగేవాడు మిగతా వాళ్ళు ఉన్నారు మనం బాగుంటే హాయిగా వచ్చి మాట్లాడతారు మనం బాగలేకుండా పోతే చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు నాకు ఇద్దరు రాజకీయ నాయకులతో పరిచయం ఉంది ఇద్దరు రాజకీయ అయితే అనుభవం కూడా ఉంది అదే తిరుమల కొనకు వచ్చాడు అపోజిషన్ నేటర్గా అప్పుడు ఆయన కొరవాళ్ళకి ఉత్సాహం ఎక్కువ రాజశేఖరిని చూడగానే చపాకాయలు కాల్చారు అప్పుడు కొండపైన యాక్టివిటీస్ ఉండకూడదు ఎనిమిది మంది మంది కేసులు పెట్టారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ తర్వాత రాజశేఖరు ముఖ్యమంత్రిగా వచ్చాడు గెస్ట్ హౌస్ ఎక్కేటప్పుడు పైనని చూశాడు ఆడంతా దారాలు అమ్ముకునే కదా డాలర్స్ అమ్ముకునేవాళ్ళు పిల్లలు ఒకడు గుర్తుపెట్టాడు గుర్తుపెట్టి సెక్యూరిటీ పంపించాడు అని రమ్మని ఆ సెక్యూరిటీ వాడిని తీసుకెళ్ళాడు పైకి మాట్లాడుకుంటూ పోయారు అర్ధరాత్రి పూట ఈవో అప్పుడు ఆఫీసులో ఎవరు వచ్చి వాడికి కాఫీ బోర్డు ఉంది కదా కొండపైన చాలా కాస్ట్లీ ఏరియా కాఫీ బోర్డులో ఒక షాప్ ఇచ్చేశారు ఎందుకంటే అతను వచ్చినప్పుడు కేసు పెట్టించుకున్నాడు జైలుకు పోయినాడు చూశాడు దాన్ని అతను అతనికి తెలియదు సహాయం చేసి అతను అడగలైపోయి తనే పిలిచి ఒక షాప్ ఇప్పించాడు ఆనాడేది ఒక కోటి రూపాయల వాల్యూ రోజుకు వెయ్యి రూపాయలు రెంట్ ఇస్తారు కాబట్టి ఈ రెండు చూడవచ్చు మనం పేదవాళ్ళకి ఎట్లా సహాయం చేస్తాడా అలా ఎక్కడ సహాయం చేస్తాడు అని దీంతోపాటు కొన్ని డెవలప్మెంట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇందాక పోతిరెడ్డిపాడు హెడ్లెక్టర్ చాలా కాంట్రవర్సీ ఇష్యూ వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యతిరేకం రెడ్డి బ్రదర్స్ పోతిరెడ్డిపాడు హెడ్లేక్టర్ విస్తృత చేయకుండా పోతే రాయలసీమ నష్టం వస్తుంది అప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నా నేను దానికి గట్టిగా సపోర్ట్ చేశాను సిపిఐ నుంచి అప్పుడు వాళ్ళు నా పైన కంప్లైంట్ ఇచ్చారు రాయలసీమ ప్రాంతానికి ప్రభుత్వ యాక్టర్గా విస్తృతపరచకపోతే నష్టం వస్తుందని చెప్పేసి నిలబడినాం ఆయన గట్టి నిలబడ్డాడు ఆయన అప్పుడు నిలబడకపోతే మనకి ఇంకా నష్టం ఉండేది పోలవరం ప్రాజెక్టు ఉంది అది కాంట్రవర్సీ వచ్చింది ఆయన ఇంట్లో నిలబడ్డాడు మేము నిలబడ్డాము మాకు పోలవరం పైన కమిట్మెంట్ ఎక్కువ నీళ్ళ సమస్య పైన అప్పుడు ఓపెన్గా సపోర్ట్ చేసాం ఒక ప్రాబ్లం ఉంది ఎత్తు తగ్గించి చేయాలని చెప్పేసి ప్రతిపాదన ఎత్తు తగ్గిస్తే గ్రావిటేషన్ నీళ్లు పోవు కరెంట్ ఉత్పత్తి కాదు అలాంటప్పుడు కట్టి మాత్రం ఎలా అని చెప్పేసి అని ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మా సిపిఐ ఆఫీస్కి పంపించాడు అందులో ఒక అతను ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు సరీశ్ చంద్ర ఎవరు సతీష్ సతీష్ చంద్ర జమ్మూ కాశ్మీర్ సర్వీస్ కమిషన్ ఉన్నాడు వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు అప్పుడు ఏమైనా అంటే మేము తగ్గించి కట్టుకోమని చెప్తుంటామయా మీరు కట్టేసుకోండి అని చెప్పి ఇంకేం చేయాలా ప్రాజెక్ట్ నిజంగా ఎదురు తగ్గిస్తే అదే పని రాదు అది అలాంటి ఇష్యూస్ పైన నీళ్ళ ఇష్యూస్ పైన నిలబడి ఫైట్ చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాబోతున్నాడు ముఖ్యమంత్రిగా తెలుగు రాష్ట్రాలలో ఆందోళన జరుగుతుంది విభజన సమైక్యత పార్లమెంట్ లాబీలో రాహుల్ గాంధీ ఉన్నాడు గురుదాస్ దాస్ గుప్తా సిపిఐ లీడరు ఫ్లోర్ లీడరు పోయి అడిగాడు ఏమయ్యా రాహుల్ ఆంధ్ర మండిపోతా ఉంది ఇట్స్ బర్నింగ్ వన్ నాట్ గోన్ అంటే ఏం చేయాలి నేను తెలిసిన రాజశేఖర రెడ్డి అదే అన్నాడు రాజశేఖర రెడ్డి లేడు నేనేం చేయాలిపోయాడు అంటే రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రాజేవాడు కాదు ఎందుకంటే టీఆర్ఎస్ ఉండేది కాదు ప్రత్యేక తెలంగాణ వచ్చే వచ్చిండేదని తెలియదు కానీ టీఆర్ఎస్ నాయకుల మాది ఉండేవాడు కాదు అది చక్కగా ప్లాన్ చేశాడు ఇంత విభేదాలు ఉంటాయి రాజకీయ విభేదాలు ఉంటాయి విభేద విభేదాలు చూడాలి శత్రులు చూడడానికి వీళ్ళే ఒకసారి బాగా విమర్శించాను నేను నా అన్నోరు కూడా కొంచెం దురుసుగా ఉంటుంది విమర్శించాను మా సార్ ఆఫీస్కి వెళ్తే మేము విమర్శించేది ఏంటి పబ్లిక్ ఇష్యూస్ పైనే కదా పర్సనల్గా ఏముంటాయి నన్ను చూడగా లేచి కవిలించుకున్నాడు కవలించుకుంటే ఆ సమయంలో డాక్టర్ కేవీ ఉన్నాడు ఇక్కడే ఆయన చూసి నారాయణ చూసిన పంచ నిలవదా బూతులు దొరుకుతున్నాడు బయట అన్నాడు అంటే ఆయన అట్లే పట్టుకొని అవునా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మన విమర్శలు మీకోని చేస్తాడా మీరు రాయలసీమని వెళ్ళిపోయాడు అంటే విమర్శని సద్విమర్శగా తీసుకోవడం సబ్జెక్టులు తీసుకోకుండా రాజకీయాలు వివేదాలు ఉంటాయి విభేదాలు ఎందుకుంటాయి లైఫ్ ఇస్ ఫుల్ ఆఫ్ కాన్ఫ్లిక్సన్స్ అటువంటి రాజకీయాల వివేదాలు ఉంటాయి విభేదాలు చూడాలి తప్ప దాన్ని శత్రుత్వగా చూడడానికి చూడకూడదు రాజకీయాలు పవిత్రమైంది రాజకీయ వ్యవస్థ వ్యవస్థ ముందుకు పోదు కదా విభేదాలు ఉంటాయి అది డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ మంది రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నాం అది రావాల్సింది అందుకే రాజకీయ అంత పవిత్రమైందో దానికి ఈ మానవ జన్మ ఎంత గొప్పదో దానికి సంబంధించినటువంటి వ్యవస్థ అంత గొప్పది దానికి చుక్కన రాజకీయాలు కావాల్సినవి ఇంకొక మార్గం లేదు ఆయన నమ్మింది కాంగ్రెస్ పార్టీని మేము నమ్మింది కమ్యూనిస్ట్ పార్టీని తప్పేం లేదు కానీ ఇప్పుడేమవుతుంది ఇప్పుడు పోతే టీవీ వాళ్ళు జర్నలిస్టులు వస్తే అవ్వే టీవీలో ఉన్నావు ఈటీవీలో ఉన్నావా ఏబిఎన్లో ఉన్నావా టీవీ ఫైవ్ ఉన్నా అడుగుతారు ఎందుకంటే వాళ్ళు బయట కోసం మారుతూ ఉంటారు కానీ ఇప్పుడు వస్తే రాజకీయ నాయకులు కూడా మీరు ఏ పార్టీలో ఉండాలని అడుగు అడగాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది ఉండరు పొద్దున ఒక రాజకీయ పార్టీలు ఉంటారు మధ్యాహ్నం ఒక పార్టీలో ఉంటారు సాయంత్రం ఒక పార్టీలో ఉంటారు అంటే రాజకీయ వ్యవస్థ క్షీణించిపోయిందంటే రాజకీయ పార్టీ నాయకులు కూడా బెళ్ళ పెట్టుకుని తిరగాల్సి వస్తుంది గుర్తింపు బిళ్ళ ఇంత దిగజారిపోయింది అది చాలా బాధ వేస్తుంది ఇట్లా దిగజారిపోయిన రాజకీయ వ్యవస్థ బాగుపరచాలంటే ఫై చేయాల్సింది ఇంకో మార్గం లేదు రాజశేఖర చూపించాడు కదా ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చాయో తెలుసా శర్మలమ్మకి ఎన్ని కష్టాలు ఇంకా రాలే ఏదైనా కష్టాలు వేస్తామని వాళ్ళ పార్టీంచి వస్తాయి కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు వచ్చాయి రాజశేఖరకి కాంగ్రెస్ పార్టీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఆయన భార్య దేశాన్ని రద్దు చేయించారు తర్వాత కర్నూలు ఫ్యాక్టరీ రద్దు చేయించారు కాబట్టి ఆయన తక్కువేం కాదు శర్మలమ్మ గట్టిగా ఉండు వస్తాయి ఆయన అయితే ఇంటర్నల్గా ఎదుర్కొన్నాడు బయట ఎదుర్కొన్నాడు నిలబడ్డాడు నిలబడ్డాడు కాబట్టి ఆయన ఇప్పుడు ఒక్క మాట చెప్పారంటే ఈజ్ ది జమ్ ఆఫ్ ది పర్సనాలిటీ ఇన్ ది పాలిటిక్స్ పేరు తెచ్చుకున్నాడు అందరూ ఫైట్ చేయాల్సింది ఇంకో మార్గం లేదు పార్టీ లోపల వస్తాయి బయట వస్తాయి ఎదుర్కోవాల్సిందే ఎందుకు ఎదుర్కొంటాడు అంటే రాజకీయాలు నమ్మేం కాబట్టి రాజకీయాల్ని హ్యాపీగా తీసుకోవడం లేదు దీనికొచ్చి అక్కడ ఇంకొక మార్గం వచ్చింది మామూలు సామాన్య సమస్య వస్తే మాత్రం మాట్లాడేవాడు విభేదించి విభేదించని చెప్పేవాడు మనిషి మనిషి అని చెప్పేవాడు రాజకీయ వ్యవస్థలో ఒక విలక్షణమైన వ్యక్తిగా మేము చూస్తున్నాం అలాంటి రెడ్డి డబ్బా ఐదవ చేయని సందర్భంగా మాట్లాడడం బాధ చేసినా తప్పదు పుట్టుడు గిట్టుడు కొరీ కదా మార్గం లేదు అయితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగడానికి చేయడానికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కూడా నిలబడాలి కేంద్రంలో కూడా ఈ రాష్ట్రంలో మళ్ళా చెప్తున్నా ఈ రాష్ట్రంలో డబల్ ఇంజన్ మళ్ళీ చెప్పుకున్నారు బిజెపి డబుల్ ఇంజన్ చెప్పుకున్నారు కాబట్టి డబుల్ ఇంజన్సినప్పుడు దాన్ని ఇంకా గట్టిపై ఫైట్ చేయాల చంద్రబాబు నాయుడు మళ్ళీ రాజకీయాలు బయటకు వస్తాడేమో బీజేపీ బయటకు వస్తాడని అక్కర్లే ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసిన ఒక చంద్రబాబు నాయుడు రెండు మాటలు బీజేపీ తెప్పించాడు వీటికి ప్రమాదకరం రాజకీయ పార్టీని అందుకే ఇప్పటి నుంచి మీ అసలు చెప్తున్నా మీరు నిలబడండి కమ్యూనిస్ట్గా మేము నిలబడతాం ఇప్పటి నుంచి కలిసి సమస్యలపైన రాజకీయాలపైన కలిసి పోరాటం సాగిద్దాం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని మారుద్దాం అని చెప్పేసి చాలా తీసుకుంటాము